మాట్లాడి.
లేదు, రిపేర్లు కానీ.
అక్కడ.
మిత్రులారా, డిసెంబర్ పది పదకొండు తేదీల్లో కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వానికి మద్దతుగా, అదేవిధంగా కేరళ ప్రజలు, శ్రామిక ప్రజల యొక్క ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం హరిస్తూ ఉన్నది. కాబట్టి కేరళ ప్రజానీకం సాగిస్తున్నటువంటి అనేక ఉద్యమాలకి మద్దతు తెలియజేస్తూ దేశవ్యాప్తంగా రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పదవ తారీఖు నాడు రాష్ట్ర రాజధాని నగరం, పదకొండవ తారీఖు నాడు జిల్లా మండల కేంద్రాల్లో విస్తృతంగా ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పి రైతు కార్మిక సంఘం తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది.
Incoming voice call from plus nine.
అలాగే లక్షలాది మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని కేరళ వామపక్ష ప్రభుత్వానికి అండగా నిలబడాలని, అలాగే శ్రామిక ప్రజల హక్కుల కోసం భవిష్యత్తులో కూడా మనం వారికి అండగా నిలబడి దేశంలో మోడీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాగించే పోరులో దీన్ని కూడా అంతర్భాగంగా చూడాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి, కార్మిక కష్టజీవులకి పిలుపునిస్తాము.